Hi dear AP NEET students and parents, welcome back to my channel. AP NEET వాళ్ళకి ఎంబీబీఎస్ మేనేజ్మెంట్ కోటాకు సంబంధించిన సీట్స్ అయితే భారీగానే, మరి దీనికి సంబంధించిన అప్డేటు ఏంటంటే మనకి 6వ తారీఖుని schedule of exercising web options అయిపోయిందమ్మ. మరి అప్ టు 6వ తారీఖు వరకు ఉంది. ఫస్ట్ తారీఖు నుంచి 6వ తారీఖుగా ఇచ్చాడు. మరి వీళ్ళు యూనివర్సిటీ ఫీజులు కూడా ఈ విధంగా ఇచ్చాడు, 25 లక్షలు. ఇంతకుముందు చేసాం మనం 20 లక్షలు. మరి ఎంత కావాలా, మరి ఎంత అమౌంట్ కావాలనేది భారీగానే కోట్లలో ఖర్చు అవుతుంది. 60 లక్షలు క్యాట్ బి అవుతుంది. మరి అదేవిధంగా క్యాట్ సి వచ్చి 1.5 క్రోస్ అవుతుంది, 1.5 క్రోస్ అవుతుంది. మరి ఎవరైనా సీట్స్ అయితే బాగానే మిగిలినాయి అమ్మ. వీళ్ళు సీట్స్ అయితే బాగానే మిగిలినట్టు అనిపించింది. ఎవరికి ప్రతి ఒక్కరికి సీటు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే మనీయే కట్టుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మన ఫస్ట్ తారీఖు నుంచి 6వ తారీఖు లోపు, మండే తారీఖు లోపు ఎక్కువ టైం ఇచ్చాడు. ఎందుకంటే ఇక్కడ జేరే స్టూడెంట్స్ కూడా చాలామంది తక్కువ కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించిన అప్డేట్ కూడా ఇక్కడ భారీగా మిగిలిపోయింది. ఇక్కడ వేకెన్సీ కూడా ఇచ్చాడు వీళ్ళు. వేకెన్సీ లిస్ట్ ఏంటంటే ఇక్కడ ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు మరి list of vacancy available for phase 2 కౌన్సిలింగ్కి భారీగా మిగిలిన ఫేజ్ 2 ఎంబీబీఎస్ సీట్స్. ఒకటి సెల్ఫ్ ఫైనాన్స్. మరి ఈ సెల్ఫ్ ఫైనాన్స్ గవర్నమెంట్ ఈ ఫ్రీగా ఇవ్వచ్చు. మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు? మరి ఇక్కడ దీనికి 28 పెట్టారు, ఎన్ఆర్ఐ 15 పెట్టారు. తెలంగాణలో ఈ ప్రాబ్లం లేదమ్మా. తెలంగాణలో I think all government seats are free seats. అక్కడ 85, తెలంగాణలో 85% ఫ్రీ ఉంది, 15% ఆల్ ఇండియా కోట మొత్తము ఫ్రీ సీట్స్. మరి ఆంధ్రప్రదేశ్లో మాత్రం పరిస్థితి వేరుగా ఉంది. మరి అక్కడ గవర్నమెంట్ నిర్ణయాల వల్ల గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏలూరు, మచిలీపట్నంలో ఇక్కడ మొత్తం కలిపి ఇక్కడ 30, 30, 15, 45, 45, 43 సీట్లు ఉన్నాయమ్మ. ఇక్కడ 43 సీట్లు ఖాళీగా ఉన్నాయి గవర్నమెంట్లో, న్యూ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో. తర్వాత న్యూ గవర్నమెంట్లో 43 ఉంటే ప్రైవేటు అన్ఎయిడెడ్ మైనారిటీ మెడికల్ కాలేజీలో మేనేజ్మెంట్ కోటా కింద క్యాడ్బీ, అపోలో ఇన్స్టిట్యూట్ చిత్తూరులో కానీ, అల్లూరి సీతారామ కాలేజీ, అన్నా గౌరీ మెడికల్ కాలేజీలో కానీ, ఇది కొత్తగా వచ్చిన కాలేజీ కదా, మరి దీనిలో కానీ గ్రేట్ మెడికల్ ఈస్టర్న్ ఇక్కడ కూడా మరి చూసినట్టయితే ఇక్కడ 3 ఇచ్చాడు కదా. క్యాట్లో B1 B2 రెండు ఉన్నాయి ఇక్కడ, B1 B2 కలిపి మరి ఇక్కడ చూసినట్టయితే B1 B2 కలిపి 485 సీట్లు ఉన్నాయమ్మ. ఇక్కడ 485 సీట్లు ఉన్నాయి. ఇక్కడ అక్కడేమో మరి గవర్నమెంట్ కాలేజీలో 43 సీట్స్ ఉన్నాయి. ప్రైవేట్ అన్ఎయిడెడ్ మైనారిటీ కాలేజీలో మేనేజ్మెంట్ కోటా కింద Fatima institute of medical sciences కడపలో 24, 14 ఉండి, Nimra institute of medical sciences Ibrahimpatnam 25, 12 ఉండి, ఇక్కడ కూడా ఒక 49, 50 అంటే 76, 75 సీట్లు ఇక్కడ ఖాళీగా ఉండి ఇక్కడ 75 సీట్లు ఉండి 400, మరి మైనారిటీలో 75 సీట్లు ఉండి 480 ప్రైవేటు కాలేజీలు ఉండి cat B, cat B, B1, B2, NRI సీట్లు ఇక్కడ 43 సీట్లు ఇక్కడ ఉండయమ్మ. ఇక్కడ 43 సీట్లు ఉన్నాయి. ఇవి స్టూడెంట్స్ మరి ఎవరైనా మరి ధైర్యం చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. ఎవరైనా we are okay financially we are strong అనుకున్న వాళ్ళు స్టూడెంట్స్ మరి ఇవి చేరవచ్చు. All the best student. మరి ప్రతి ఒక్కరికి సీట్స్ అయితే వస్తాయి. మాకు సీట్స్ భారీగా మిగిలిపోయిన MBBS seats management quota seat. All the best, thank you, bye.